వినాయక చవితిని పురస్కరించుకుని తిరుపతి జిల్లా నాయుడుపేట దర్గా వీధిలో ఏర్పాటు చేసిన ఇరవై మూడు అడుగుల భారీ గణనాథుణ్ణి ఐదు రోజుల పాటు కొన్ని వేల మంది భక్తులు దర్శించుకున్నారు. నిర్వాహకులు పొట్లపూడి రాజేష్ ప్రత్యేక చొరవతో మరో నాలుగు రోజుల పాటు గణనాథుడు పట్టణ ప్రజలకు మరియు పరిసర ప్రాంత ప్రజలకు దర్శనమివ్వనున్నాడు. గత పది సంవత్సరాల క్రితం ఇదే దర్గా వీధిలో ప్రతి సంవత్సరం జరిగే ఉరుసుకు అధిక ప్రాధాన్యత ఉండేది. ఈ ఉరుసులో అశేష జనం పాల్గొనేవారు. కానీ కొన్ని కారణాల వల్ల నాయుడుపేట పట్టణ ప్రజలకు ఈ ఉరుసు అనేది కనుమరుగైపోయి మళ్లీ ఇప్పుడు అంతటి ప్రాధాన్యత ప్రాచుర్యం వినాయక చవితికి ఇక్కడ ఏర్పాటు చేసే గజేంద్రుడికే దక్కిందంటున్నారు కొందరు. ఇక ఈ క్రమంలో ఈరోజు పావని హోటల్ యజమాని గురుమూర్తి తన ఉదారతను చాటుకున్నాడు. సుమారు రెండు వేల మందికి అన్నదాన కార్యక్రమాన్ని ఏర్పాటు చేశాడు ఇక్కడ. ఈ అన్నదాన కార్యక్రమంలో కొన్ని వేల మంది భక్తులు పాల్గొని స్వామివారి ప్రసాదాన్ని స్వీకరించారు. ఇక్కడ భారీ గణేశుడే కాదు, అన్నదానం కూడా భారీగానే ఏర్పాటు చేశారంటూ పట్టణ ప్రజలు తమ అభిప్రాయాల్ని వ్యక్తపరుస్తున్నారు. అలాగే పదహైదవ తారీఖు ఆదివారం జరిగే నిమ స్వామివారి నిమజ్జన కార్యక్రమానికి భక్తులందరూ హాజరు కావాలని పొట్లపూడి రాజేష్ పిలుపునిచ్చాడు.
అందరికీ నమస్కారం. నాయుడుపేటలోని దర్గా వీధిలోని భారీ గణనాథుని సమక్షంలో దాదాపు రెండు వేల మూడు వేల మందికి అన్నదాన కార్యక్రమం పావని హోటల్ గురుమూర్తి వారిచే గొప్ప అన్నదాన కార్యక్రమం జరుగుతుంది. ఈ కార్యక్రమంలో కమిటీ మెంబర్స్, వ్యాపారస్తులు పెద్ద ఎత్తున పాల్గొన్నారు. అదేవిధంగా నాయుడుపేటలోని భక్తులందరూ మరియు పరిసర ప్రాంత ప్రజలందరూ అన్నప్రసాదాన్ని స్వీకరిస్తూ ఉన్నారు. మాకు ఈ విధంగా జరగడానికి సహకరించిన సూళ్లూరుపేట ఇన్ఛార్జ్ నెలవల సుబ్రహ్మణ్యం గారికి, అదేవిధంగా సూళ్లూరుపేట శాసనసభ్యురాలు నెలవల విజయశ్రీ గారికి, పోలీస్ డిపార్ట్మెంట్ వారికి, మున్సిపల్ శాఖ వారికి, అదేవిధంగా ఎలక్ట్రిక్ డిపార్ట్మెంట్ వారికి కమిటీ తరఫున ధన్యవాదాలు తెలియజేసుకుంటాం. అదేవిధంగా దాదాపు మనం తొమ్మిది రోజుల పాటు నిత్యం పూజించిన మన గణనాథుని తొమ్మిదో రోజు అంటే పదహైదో తారీఖు ఆదివారం నిమజ్జన కార్యక్రమం ఉంటుంది. ఉదయాన్నే తొమ్మిది గంటలకి నిమజ్జన కార్యక్రమం ఉంటుంది. కావున భక్తులు, నాయుడుపేట ప్రజలు, పరిసర ప్రాంత ప్రజలందరూ కూడా ఈ నిమజ్జన కార్యక్రమంలో పాల్గొని ఆ భగవంతుడి ఆశీస్సులు పొందవలసిందిగా కోరుకుంటున్నాను.
మరిన్ని అప్డేట్స్ కోసం చూస్తూనే ఉండండి ఏపీ ట్వంటీ ఫోర్ ఫ్యాక్ట్స్, నిజాలు నిర్భయంగా.